ప్రేమంటే ఏమిటంటే పార్ట్ -5 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జానకమ్మకు ఉన్నట్టుండి మెలకు వచ్చింది. అసలు నిద్ర పడితే కదా ఏదో దిగులు. నీరసంలో స్పృహ తప్పిన విధంగా ఉన్న అవస్థలో కన్ను మూసి తెరిచిన తన కూతురు కళ్ళ ముందు కనిపిస్తూ ఆవేదన చెందుతూ ఉంది. ఆమె మనసు ఉన్నట్టుండి మెలకువ రావడం జానకమ్మ గారికి గుండెలను బలంగా పిండేస్తున్నట్లు ఏదో భరించడానికి అలవి కాని బాధ. ఎందుకిలా నా గుండె బరువు ఎక్కుతుంది? నా గుండెను బయటకు తీసి భరించలేని బరువుతో చిదుముతున్నట్లు, ఏదో తెలియని రక్తసి చేతులతో తన ప్రాణాన్ని లాగుతున్నట్లు చెప్పలేని బాధ ఒళ్ళంతా ఆవరించి ఉంది. ఎందుకు ఇలా అనుకున్నారు జానకమ్మ? తల్లిగా నా బిడ్డ క్షేమాన్ని కోరుకునే నా మనసు తల్లడిల్లిపోతూ ఉన్న ఈ సమయంలో భరించలేని ఇటువంటి బాధను నా శరీరం కూడా భరిస్తుంది. ఏమిటి? ఉన్నట్టుండి ఒక్కసారిగా పొత్తి కడుపులో ఏదో శూలం దిగినట్లుగా అల్లాడిపోయినట్లుగా అనిపించింది జానకమ్మ గారికి. కడుపు చల్లనా అని ప్రతి ఒక్కరూ దీవిస్తూ ఉంటారు. నా బిడ్డ నా కడుపు చలవ, నా తల్లి ఏమైపోయింది? దానికి ఏదో జరుగుతుంది. అమ్మా అమ్మా అని రోదిస్తుంది. కళ్ళు మూసుకుంటే నా బిడ్డ కలవరిస్తుంది. అమ్మా అని తెలియకుండానే నా బిడ్డ కారుస్తున్న కన్నీరు నా కంటి వెంట గంగలా పొంగుతోంది. ఒక్కసారిగా తన బిడ్డ కళ్ళల్లో నుండి రక్తం వెదజల్లినట్లు అనిపించింది. శరీరం రక్తసిక్తం అవుతున్నట్లు కనిపిస్తోంది. అలా అనిపిస్తున్న ఆ క్షణంలోనే తన ఒళ్ళంతా సూదులు పొడుస్తున్నట్లు అనిపిస్తుంది. ఎందుకు కళ్ళకు తన బిడ్డ బాధలు పడుతున్నట్లు కనిపిస్తూ ఆ బాధ తన ఒంటికి కలుగుతున్నట్లు అనిపిస్తుంది. ఎందుకు భగవంతుడా, భగవంతుడా, తల్లికి మాత్రమే ఇచ్చావు బిడ్డ యోగక్షేమాలు తెలుసుకునే ఆలోచనల భావాలతో కూడా కూడిన ఊహలు. ఎప్పుడైనా తన బిడ్డకు బాధ కలిగితే అది తన దేహానికి కూడా కలగడం తెలిసేది జానకమ్మకి. కానీ ఇప్పుడు కలుగుతున్న ఈ బాధ తన బిడ్డకు చెప్పలేని ఆపద ఏదో ముంచుకొస్తున్నట్లుగా అనిపిస్తోంది. తన గుండెలను ఎవరో గట్టిగా పిండుతున్నట్లు అనిపిస్తోంది. దేహం అంతా ముళ్ళు పొడిచినట్లు అనిపిస్తోంది. తన బంగారు తల్లిని అపురూపంగా మోసిన తన గర్భస్థానంలో ఏదో తెలియని బాధ కలుగుతోంది. గుణపాలతో పొడుస్తున్న ఆ బాధ ఎందుకిలా, ఎందుకిలా అనిపిస్తుంది. తను అరిచి తను బాధపడి మళ్ళీ గౌరమ్మను పక్కన వాళ్ళను నిద్రలేపలేదు. అందుకే మౌనంగా ఏడుస్తూ ఉన్నారు జానకమ్మ గారు. అమ్మా, అమ్మా, ఆడదానిగా ఎందుకు పుట్టించావమ్మా? భరించలేని ఈ బాధను నేనెలా అనుభవించగలను? బయటకు రాలేని అరణ్య రోదనలో నా మనసు కాలిపోతూ ఉందమ్మా.
నా శరీరంలో అణువణువు దోచుకుంటున్నాడు. అతి భయంకరమైన ఈ అనుభవాన్ని నేనెలా భరించను? సున్నితమైన నా దేహంపై ప్రళయకాలుడు ఉన్మాదనాట్యం చేస్తున్నట్లు అనిపిస్తోంది. అమ్మకు తప్పితే చెప్పుకోలేని బాధ. నా స్త్రీధనాన్ని అతి దారుణంగా దోచుకుంటున్నాడు. అమ్మా, ఇంత బాధని ఎందుకు పెట్టావమ్మా? దేవతవైనా నువ్వు ఒక ఆడదానివేగా. ఆడదానికి ఈ బాధ ఎందుకు? నేను భరించలేకుండా ఉన్నాను. బయటకు అరవలేకుండా ఉన్నాను. వెన్నంతా వణికిపోతూ ఉంది. ఒళ్ళంతా ముళ్ళులు గుచ్చుకుపోతున్నాయి. నిట్ట నిలువుగా నిప్పుల పలుగు నాలో దిగబడిపోతున్న బాధ. అమృతాన్ని పంచే నా కలశాలు చిట్లి రక్తం కారుతున్నాయి. ఈ బాధ నన్ను ఎందుకు భరించమన్నావు తల్లి? ఈ విధమైన స్త్రీ పుట్టుక నువ్వెందుకు కలిగించావు? దుఃఖిస్తున్న మనసును, సిద్ధం కాని శరీరాన్ని దారుణంగా దోచుకుంటున్న బాధ, ఆకలితో తెలియని బాధతో అసహనంగా బలహీనంగా ఉన్న అరవింద ప్రాణం ఊపిరాడని భారాన్ని మోస్తూ ఇంకాసేపటికి మరణిస్తానేమో నన్ను భయంతో మూలుగుతూ భరించలేని పదునైన కత్తిపోట్లు భరిస్తున్నట్లుగా ఆ తెలియని నరకపు యాతనలతో అల్లాడిపోతూ ఉంది అరవింద మనసు. మౌన యుద్ధంలో తనకంటూ గల ఆయుధం కూడా లేని నిర్బంధంలో నిట్ట నిలువుగా ఆమెలోని స్త్రీధనాన్ని కోల్పోయింది. అమ్మా అని మౌన రోదనలో ఉండిపోయింది అరవింద. స్పృహ తప్పినట్లు ఆమె నిస్సహాయంగా అలా పడుకొని ఉండిపోయింది. ఇంతలో ఇద్దరు స్త్రీలు వచ్చి ఆమెను చెయ్యి పట్టుకొని తీసుకెళ్లి తల స్నానం చేయించి పసుపు ముద్దలతో తన శరీరాన్ని శుభ్రపరిచారు. బయటకు తీసుకువచ్చారు. సాంబ్రాణి ధూపాన్ని వేశారు. మరొక స్త్రీ వచ్చింది. ఆమె ఓలేటిగూడెం మనిషిలాగా లేదు. అరవిందను ఎంతో అందంగా రెడీ చేసింది. ఒక పక్క శరీరమంతా నొప్పులతో నిప్పుల కుంపటిలా రగిలిపోతూ ఉంటే ఏదో పసరు కలిపిన చన్నీళ్ల స్నానం చేయించారు. అంతలోనే ఇలా సిద్ధం చేస్తున్నారు. ఎందుకు అనడానికి లేదు, ఏమిటి అని అడగడానికి లేదు. లచ్చమ్మి వచ్చింది. ఎందుకు నన్ను ఇలా రెడీ చేస్తున్నారు? చాలా చిన్నగా అడిగింది అరవింద. తెలీదమ్మా, చిన్నయ్య గారు మిమ్మల్ని వెంటనే సిద్ధం చేయమన్నారు. దొరబాబులు వెళ్ళే వాహనం సిద్ధమయ్యింది అని చెప్పి అప్పుడు ఎవరూ లేకపోవడంతో భయపడకు బంగారు తల్లి, ఈ పాలు తాగు, ఓపిగ్గా ఉంటావు, కాస్త వెచ్చగా ఉన్న రుచికరమైన సుగంధాల పాలు తాగించింది లచ్చమ్మి. ఓపికగా ఉంటుంది, భయపడకు అని గబగబా పాలు తెచ్చిన ఆ మట్టి పాత్ర తీసుకుని పక్కన పెట్టేసొచ్చింది లచ్చమ్మి. నిజంగానే ఆ పాలు తాగాక ఏదో శక్తి వచ్చినట్లు అనిపించింది అరవిందకు. పెద్దింటి ఇల్లాలులాగా ఎంతో అందంగా సిద్ధం చేశారు అరవిందను. నళిని వచ్చి ఎంత అందగత్తెవు నువ్వు అని అలాగే చూస్తూ ఉంది. చక్కటి రంగు, ఒడ్డు, పొడవు, చక్కటి శరీర సౌష్ఠవంతో, పెద్ద పెద్ద కళ్ళతో, అందమైన ముఖంతో చాలా బాగుంది ఈ అమ్మాయి.
పొడవాటి అరవింద కురులను లూజుగా జడ అన్ని అలంకరణగా చక్కటి పువ్వులు పెట్టారు. నిజంగా దివి నుంచి దేవకన్యలు దిగి వస్తారు అంటారు. అంతే అందంగా ఉంది అరవింద. ఆమె అందాన్ని అలా చూస్తూ ఉండిపోయారు గూడెం మహిళలు. నళిని కూడా. కానీ ఇంతలా హింసించాడెందుకు ఈ మూర్ఖుడు? ఏమో పెద్దల మాటలు మనకెందుకు, ప్రశ్నిస్తే ప్రాణాలకే ప్రమాదం. చుట్టుపక్కల ఊళ్ళలో పెద్దింటి పెళ్లి కూతుర్లను సిద్ధం చేస్తూ ఉంటుంది. అలా వచ్చి రెడీ చేయమని చెప్పడంతో వచ్చింది నళిని. ఇక మిమ్మల్ని వెళ్ళమన్నారు అంటూ ఆమె చేతిలో ఏవో డబ్బులు పెట్టగానే నళిని తల వంచుకొని వెళ్ళిపోయింది. పదండి అంటూ గూడెం స్త్రీలు ఇద్దరు చెప్పడంతో అరవింద భయంగా మెట్లు దిగుతూ ఉంది. తను వచ్చిన కారు అక్కడ సిద్ధంగా ఉంది. వెళ్ళి కారులో కూర్చోండి. వెనక వైపు కూర్చోబోతున్న అరవింద ఒక్కసారిగా భయపడింది. చాలా వేగంగా ఆ డోర్ మూసిన శబ్దం వచ్చి చెయ్యి కంగారుగా తీసేసింది. లేకపోతే వేళ్ళు నలిగిపోయేవి. ముందు వైపు డోర్ తీశారు గూడెం వ్యక్తులు. ముందు వచ్చి కూర్చోండి అని చెప్పాడు అతను. అరవింద అలా కూర్చుంది. కారు వేగంగా వెళుతోంది. జానకమ్మ గారు అలాగే లేచి తలస్నానం చేసి భగవంతుడికి పూజ చేసి దీపం వెలిగించారు. గుడికి వెళ్తున్నాను గౌరీ అని చెప్పడంతో నేను వస్తాను వదినమ్మా అన్నది గౌరీ. మల్లన్న వదినకు తోడుగా ఉండు, ఏ క్షణము వదలొద్దు, ఆఖరికి గుడికి వెళ్ళినా వెంట ఉండి చూసుకోవాలి అని చెబుతుంటే నాకు తెలీదా మామా, నేనే చూసుకుంటాను, తప్పదు అని చెప్పింది గౌరీ. గౌరీ అసలు వదలలేకపోతుంది జానకమ్మను. జానకమ్మ గారు చాలా ఆవేశంగా నడుస్తూ ఉన్నారు. ఆమె ఎప్పుడూ అలా వేగంగా వెళ్ళింది లేదు. ఆమె నడక తీరు చూసి కాస్త ఆశ్చర్యంగానే ఉన్నారు. నడుస్తుందా లేదా అన్నట్లు నిదానంగా ఒక పక్కకు నడిచే జానకమ్మ వేగంగా గుడికి చేరుకున్నారు. అక్కడ పూజ చేసి పంతులు గారు తలుపులు వేసి వెళ్ళిపోయారు. కిటికీలో నుండి భగవంతుడు బయటికి కనిపిస్తూ ఉంటాడు. రామచంద్ర, ఎప్పుడూ నిన్ను ఏమీ కోరలేదు. నా జీవితాన్ని ఎన్ని రకాలుగా నడిపావు, ఎలా తట్టుకొని ఇలా నిలబడ్డానో మీకు తెలుసు. నా భర్త కూడా నన్ను వదిలి వెళ్ళిపోయినా కూడా అలాగే ధైర్యంగా మొండిగా బ్రతుకుతున్నాను అంటే అందుకు కారణం నా బిడ్డ. ఈ రోజుల్లో బిడ్డలాగా కాకుండా ఎంతో పద్ధతిగా పెంచుకున్నాను. దానికి కనీసం ఏ వ్యామోహాలు లేవు. బయట ఒకరితో మాట్లాడడం కూడా చేత కాదు. తన పని తాను చేసుకొని ఏదైనా సరే నాతోనే చెప్పుకోవడం దానికి అలవాటు. అటువంటి అమాయకత్వమైన నా బిడ్డను ఏం చేశారు? ఎక్కడకు తీసుకువెళ్లారు? ఎవరు? నీకు తెలుసు. నీకు తెలియకుండా ఏదీ జరగదు అని నాకు తెలుసు. నిన్నే నమ్మకపోతే మేము ఇంతకాలం ఎలా ఉంటాము? ఇలా దూరంగా వచ్చి బతుకుతున్నాం అంటే నా భర్త చెప్పిన మాట.
కారణం. నువ్వు నా వన్న ధైర్యం కారణం. కానీ ఈరోజు ఏం జరిగింది? నా బిడ్డ ఏమైపోయింది? ఎలా తెలుసుకోవాలి? వెళ్ళిన బిడ్డ వెళ్ళినట్టు మాయం అవడమేమిటి? ఎంతో ఆనందంగా ఉద్యోగం వచ్చిందని నాకు చెప్పాలని ఆగమేఘాల మీద వస్తున్న నా బిడ్డ ఏమైపోయింది? నాకు తెలియాలిగా తండ్రి, నువ్వు తప్ప వేరే ఒక దిక్కు లేదు అనుకునే వారికి నువ్వు సమాధానం చెప్పి తీరాలి. నా బిడ్డ ఏమైందో చెప్పి తీరాలి అని అనుకుంటూ అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర ఉన్న బండకు తల కొట్టుకుంటూ ఉంది జానకమ్మ. కింద మెట్ల మీద ఉన్న గౌరమ్మ వెంటనే చూసి పైకి వచ్చి, ఈ పనులు మాత్రం చేయకు వదినమ్మ, నీ మనసులో గోడు చెప్పుకుంటూ దండం పెట్టుకుంటా అన్నావు, మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటావు అని కిందే ఉన్నాను. అంతేకాని ఇటువంటి పనులు చెయ్యొద్దు. ఈ విధమైన పనులు ఏ భగవంతుడు మెచ్చడు. ఆయనే ఎన్నో బాధలు పడ్డవాడు. రామచంద్రునికి తెలీదా బాధలు? భగవంతుడు మానవుడిగా పుడితే ఆయనకే తప్పలేదు బాధలు. మన గురించి ఆయనకు ఎందుకు తెలీదు? అన్నీ ఆయన చూసుకుంటాడు. అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఆలోచించకు అని చెప్పింది గౌరమ్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. కారు వేగంగా వెళుతూ ఉంది. ఉన్నట్టుండి కారు ఆపి అరవింద మీదకు ఒక చిన్న పుస్తకం విసిరి కొట్టాడు దేవానంద్. అయోమయంగా చూస్తూ ఉంది అరవింద. కారు అద్దంలో చూసుకుంటే తన ప్రతిబింబం తనకే వింతగా ఉంది. ఏదో ప్యాలెస్లో ఉండాల్సిన మహారాణిలా అలంకరించారు. తనను మనసు మాత్రం అరణ్యంలో ఒంటరిగా అమ్మ కోసం వెతికే లేగదూడలాగా అయోమయ స్థితిలో ఉంది అనుకుంటూ అలా చూస్తూ ఉన్న అరవింద అర్థం కాక ఆ పుస్తకాన్ని తెరిచింది. ఇప్పుడు ఈ పుస్తకంలో ఉన్నట్లే నువ్వు ప్రతి విషయము చెప్పాలి. అందుకు ఇష్టమైతేనే నిన్ను మీ అమ్మ దగ్గరకు తీసుకువెళ్తాను. లేదంటే జీవితంలో మళ్ళీ మీ అమ్మ ముఖం నీకు కనబడదు అని ఉంది. అమ్మ దగ్గరకు తీసుకెళ్తారా? అలా అయితే ఏం చేయమన్నా చేస్తాను అనుకుంటూ ఆ చిన్న పుస్తకంలో పేజీ తిప్పింది అరవింద. అమ్మ, నేను ఇతన్ని ప్రేమించాను. అందుకే పెళ్లి చేసుకున్నాం ఇద్దరం. ఈ విషయం నీకు చెప్పలేదు అనుకోవద్దు. 20 ఏళ్ళు కలిసి ఉండేది తల్లి బిడ్డల బంధం. కానీ 80 ఏళ్ళు కలిసి ఉండాల్సింది భార్యాభర్తల బంధం.
నాకు
ఇదే ముఖ్యమని ఇంకా కొన్ని విషయాలు ప్రస్తావించారు. చెప్పమన్నట్లు చెప్పి నువ్వు వెనుదిరిగి వచ్చేయాలి, నా వెంట రావాలి. ఆ విధంగా నీ క్షేమాచారాలు మీ అమ్మకు తెలియాలి. లేదంటావా అసలు అక్కడికి వెళ్ళే అవసరమే లేదు. మీ అమ్మ ఏమైందో కూడా నీకు ఎప్పటికీ తెలీదు అని ఉంది. నేను చెప్పింది నీకు ఇష్టం అయితే ముందు సీట్లోకి ఆ పుస్తకాన్ని ఉంచు అని రాసి ఉన్న ఆ మాటలు చదివిన అరవింద మరొకసారి ఆ మాటలు చదివి పుస్తకాన్ని ఎదర సీట్లో ఉంచింది. అవును, ముఖ్యంగా తన తల్లికి తను బతికి ఉన్నాను, క్షేమంగా ఉన్నాను అని తెలియాలి. పెళ్ళయింది అని ఆనందపడాలి తప్ప తన విషయాలు ఏమీ అమ్మకు చెప్పాల్సిన అవసరం లేదు. మంచో చెడో తనకు పెళ్లి జరిగింది. అంతేకాదు, శారీరకంగా కూడా నేను తన భార్యని అయిపోయాను. ఇప్పుడు ఇక చేసేది ఏమీ లేదు. అతని అడుగుజాడల్లో నడవడం తప్పితే. అందుకని నా తల్లికి నేను బతికే ఉన్నాను, క్షేమంగా ఉన్నాను అని తెలియపరచడం నా బాధ్యత. అందువల్ల నా తల్లి క్షేమంగా ఉంటుంది, గౌరవంగా కూడా ఉంటుంది. లేకపోతే నేనేమయ్యానో తెలియక అందరూ ఒక రకంగా అనుకుంటే అమ్మ భరించలేదు. అయినా అమ్మ ఎలా ఉందో ప్రాణం కొట్టుకుపోతుంది అని ఆలోచిస్తూ ఉంది అరవింద. నేను చెప్పిన మాటల వరకే నువ్వు మాట్లాడాలి. ఎక్కువ మాట్లాడినా లోపలికి వెళ్ళి రహస్యంగా ఏదైనా చెప్పాలని చూసినా వేరుగా ఉంటుంది. నీ కన్న తల్లి ముందే నిన్ను భయంకరంగా హింసించి మరీ కారులో లాక్కొని పడేసి తీసుకువెళ్తాను. నువ్వక్కడ ఉండాల్సిన సమయం కూడా చాలా కొద్ది సమయం. ఎప్పుడైతే నేను కారు హారన్ కొట్టానో వెంటనే వచ్చి కారులో కూర్చోవాలి అంతే అన్న మాటలు గుర్తు చేసుకున్న అరవింద అన్నీ పక్కకు నెట్టి తన తల్లిని చూడాలి అన్న విషయంతోనే తపించిపోతుంది. దేవానంద్ తాగిన సిగరెట్ కింద పడేసి బూటు కాలుతో దాన్ని నేల మీద బలంగా రుద్ది కార్ స్టార్ట్ చేసి వేగంగా వెళుతున్నాడు. అమ్మను చూడాలి, అతను చెప్పినట్టే చెయ్యాలి. ఇప్పుడు నేను అతని భార్యను, తప్పదు. అంతకు మించి నా జీవితం ఇక నా చేతుల్లో లేదు అని నిర్ణయించుకుంది అరవింద. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. Thank you for watching.